ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణము తెలుగుదేశం మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ జబీవుల్లా నిన్న ప్రెస్ మీట్ పెట్టి మా ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారిని నువ్వు ఏమీ అభివృద్ధి చేయలేదు, అబద్ధం మాటలు మాట్లాడుతున్నావు, మా మీద తప్పుడు కేసులు పెడుతున్నావు అని చెప్పి నిందలు మోపినాడు. ఈ విషయము ప్రజలకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి నేను ప్రజల ముందుకు వచ్చి ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేస్తున్నాను. ముఖ్యంగా అభివృద్ధి అంటే ఒక వైసీపీలోనే నేను చూస్తున్నా. గతంలో నేను కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, కానీ అభివృద్ధి ఒకటి ఇది చేసినామని చెప్పుకునేదానికి కూడా లేదు. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ల తర్వాత మనకు దాదాపు రెండేళ్ళు కరోనా వచ్చి ప్రభుత్వాలు కానీ ప్రజలు కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయినా కానీ ముఖ్యమంత్రి గారు ప్రజలకు తన చేతనైనంత సాయం చేశారు. ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు కరోనా సమయంలో ప్రజలను ఆదుకున్నారు. ఆ తర్వాత రెండేళ్ళు గడిచిన తర్వాత మిగిలిన మూడు సంవత్సరాలు ఉన్నాయి. మూడు సంవత్సరాల్లో మా ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దాదాపు ఐదు వందల ఇరవై కోట్లు దాకా నిధులు మంజూరు చేయించి పనులు మంజూరు చేయించినారు. అవి ఆ ప్రాసెస్లో స్టార్ట్ అయినాయి, పనులు జరుగుతున్నాయి. ఈ తెలుగుదేశం వాళ్ళకు పద్నాలుగేళ్ళ తెలుగుదేశం పాలనలో ఒక్క పని మేము చూపించినామని వాళ్ళ గుండె మీద చేసుకొని ఒక్క పని చూపించామనండి ప్రొద్దుటూరులో. మేమైతే గర్వంగా చూపెడతాం. మా మేము గర్వంగా మా ఎమ్మెల్యే, మా ముఖ్యమంత్రి ఈ పనులు చేసినాడు ప్రొద్దుటూరుకు, ఈ విధంగా అభివృద్ధి చేసినాడని చెప్పి మేము చెప్పు గర్వంగా చెప్పుకుంటాం. నేను కూడా గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసినాను, కానీ ఏమి అభివృద్ధి అనేది జరగలే. ఇప్పుడు అభివృద్ధి విషయంలో వచ్చేస్తే ఈ తెలుగుదేశం నాయకులు కళ్ళకు గంతలు కట్టుకొని మాట్లాడుతున్నారు. వాళ్ళు గంతలు తీసి ప్రొద్దుటూరులో బైకో కారో వేసుకొని మా మా ఎమ్మెల్యే గారు చూసిన అభివృద్ధి చూసి రావాలా, చూసి వచ్చి ఒకసారి మాట్లాడాలా. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వద్ద నుంచి ప్రొద్దుటూరు అభివృద్ధి కోసము తెచ్చిన ప్రాజెక్టులు చిన్నవి కాదు. ఒకటి రెండు రోజుల్లో పూర్తి, నువ్వు మధ్యలో వదిలేసినావు, ఇంకా పని పూర్తి కాలేదు అని విమర్శించేదానికి. ఇప్పుడు ముఖ్యంగా ప్రొద్దుటూరులో శివాలయం సెంటర్లో మార్కెట్ కడతారు యాభై మూడు కోట్లతో. చూడు పోయి, ఇదే జబీవుల్లా నీకే చెప్తున్నా, పోయి మార్కెట్లో చూడు పనులు జరుగుతున్నాయా లేదా, వీరు హంబక్ మాటలు మాట్లాడతారని ప్రజలకు తెలియజేయాలా. పోయి చూడు నువ్వు.
ఇంకొకటి, ఆ తర్వాత అక్కడే ప్రొద్దుటూరు ప్రజలు గర్వంగా తలెత్తి చూసే నూరు అడుగుల జాతీయ జెండా మా చిహ్నం, ప్రొద్దుటూరుకు చిహ్నం గర్వంగా చెప్తున్నాం. అదేవిధంగా ఆర్టీసీ బస్ స్టాండ్కి పో, అక్కడ అభివృద్ధి పనులు జరుగుతున్నాయా లేదా గమనించు. నువ్వు ఊరికే ఆఫీసుల్లో కూర్చొని ప్రెస్ మీట్లు ఇవ్వడం సులువు, తర్వాత ఆ ప్రజల్లో చులకనయ్యేది మీరు. ఆ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్కి పో, అక్కడ కొత్త బ్లాకులు ఏర్పాటు చేసి హాస్పిటల్ ఎట్లా ఉందో చూడు. పక్కనే గవిని సర్కిల్ ఉంది, అక్కడ చూడు, డివైడర్లు, సెంట్రల్ లైటింగు, అభివృద్ధి కాదా? అది మీ కళ్ళకు కానరావడం లేదా? థర్మల్ ఏరియాలో పో, థర్మల్ రోడ్డుకు బ్రిడ్జి పనులు జరుగుతున్నాయో లేదో. ఆర్ట్స్ కాలేజీలో చూడు, భవనాలు కడుతున్నాయో లేదో. కొరపాటి రోడ్లో ఇంజనీరింగ్ కాలేజ్ చూడు. అదేవిధంగా దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో అమృత్ పథకం కింద మంచినీటి పైప్ లైన్లు, ఓ హెడ్ ఓవర్ ట్యాంకులు, ఇప్పుడు ఈ మంచినీళ్ళు మీరు కూడా తాగుతున్నారు, మీకు అర్థం కావడం లేదా? డెబ్బై ఏళ్ళ కిందట ఉండే పైపులు మార్పించి ఓవర్ హెడ్ ట్యాంకులు నిర్మించి మంచినీళ్ళు ఇస్తున్నారు. అది ఎమ్మెల్యే ఘనత కాదా? మేము చేసిన అభివృద్ధి కాదా? మీకు కనబడడం లేదా? అదేవిధంగా మున్సిపల్ పార్కుకు రండి, గాంధీ పార్కుకు ఒక్కసారి చూడండి, మీ కళ్ళు జిగేలు మనిస్తాయి. మీరు బయట నుంచే తిరుగుతున్నారు, లోపల పోయి చూడండి. మా అభివృద్ధి ఏమో మేము చూపి మేము చేసినట్టు గర్వంగా చెప్పుకుంటున్నాం. మీరు ఒక్కటి చెప్పుకోండి, తెలుగుదేశం హయాంలో చేసినది ఒక్కటి చెప్పుకోండి, ఏమీ లేదు, శూన్యం. ఊరికే నోరు ఉంది కదా అని ఆ ఎమ్మెల్యేను మాట్లాడితే ఎట్లంటే అట్లా నిందలేస్తే హీరోని అవుతా అనుకుంటున్నాయేమో. హీరో ఏమి కావు, నోరు జారి జోరు చేసుకొని ఊరికి ప్రజల్లో చులకన అవుతావు. అది నేను చెప్పేది. ఇంకా ఆరోగ్య కేంద్రాలు కట్టినారు. తర్వాత ఈ three town bypass, two town bypass రోడ్లో కూడా పార్కు తయారైంది. ఇవి అన్నీ అభివృద్ధి కాదా? నాడు నేడు కింద పదహైదు స్కూళ్ళు, పాడుబడిన స్కూళ్ళు కొత్తగా తయారు చేసినారు. ఇంకా ఇరవై ఏడు స్కూళ్ళు తయారవుతున్నాయి. ఇది అభివృద్ధి కాదా? ముందు మీ కళ్ళకుండే గంతలు తీయండి అయ్యా, తీసి తెలుగుదేశం నాయకులారా మీరు వచ్చి మా అభివృద్ధిని చూడండి. మీరు ఒక్కటి చూడండి, చూపించండి, తల వంచుదాం. ఊరికి మాటలు నోరుంది కదా అని చెప్పి మాట్లాడి ప్రజల్లో చులకన కావాకండి, అసహించుకుంటారు మిమ్మల్ని చూసి. పోటీ పడాల్సింది అభివృద్ధి కార్యక్రమాల్లో, లేకుంటే ఒక ఆఫీస్ తిరగండి, ఒక ఎమ్మెల్యేకి లెటర్ ఇవ్వండి, ఈ పని చేయండి, ఆ పని సూచించండి. ఏది కాదు, ఊరికే ఈ మీడియా ముందర కూర్చుండేది ఖర్చు లేని పని, పబ్లిసిటీ అనేది వాగుతుండేది, ఇది పద్ధతి కాదు. ఇంకొకటి మా ఎమ్మెల్యే గారి మీద ఇంకొక ప్రధానమైన ఆరోపణ ఏం చేశాడంటే, మా నేను శబ్ద శబ్దంగా ఉన్నా, నిశ్శబ్దంగా ఉన్నా, నా మీద కేసులు పెట్టినాడు, నేను అందుకు రాజకీయాల్లోకి వచ్చిన. అంటే రాజకీయాల్లో వస్తే నిన్ను ఎందుకు వద్దు, ఎవరు వద్దంట ఎవరు వద్దంటారు? అందరూ స్వాగ స్వాగతిస్తారు. కాకుంటే మనం నోరు అదుపులో పెట్టుకొని రాజకీయాల్లో నడవాలా. నా మీద తప్పుడు కేసు పెట్టినాడు అది ఇది అంటావు. తప్పుడు కేసు పెట్టినాడా, ఎవరు పెట్టినారా అనేది నిజానిజాలు ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో నేను ఈ విషయం తెలియజేస్తున్నా. ఇంకొకటి ఏమంటే, మౌలానా ఆజాద్ నాలుగో వీధిలో మౌలానా ఆజాద్ గారి పేరిట ఒక ఉర్దూ లై లైబ్రరీ ఉండాలనే ఉద్దేశంతో ఆ ఏరియా ప్రాంత పెద్దలు అందరూ కలిసి ఒక లైబ్రరీ ఏర్పాటు చేసినారు. అది బాగానే జరిగింది. కొద్ది రోజుల తర్వాత అది మూతపడింది. దాన్ని జబీవుల్లా నువ్వు అడ్డాగా చేసుకొని అక్కడ కూర్చొని పంచాయతీలు అవి ఇవి నీ స్వాధీనంలో పెట్టుకొని ఉన్నావు ఆ లైబ్రరీని. ఆ తర్వాత ఈ సచివాలయ వ్యవస్థ వచ్చినప్పుడు ఆ దాన్ని మున్సిపల్ అధికారులు స్వాధీనం చేసుకొని సచివాలయం ఏర్పాటు చేసేటప్పుడు పెయింటింగ్ పని పనులు చేసే పిల్లోళ్ళను నువ్వు పోయి బెదిరించినావు కాదంటావా? నువ్వు బెదిరిస్తానే ఆ పిల్లోళ్ళు వచ్చేసి పెయింటింగ్ పనులు చేసే పిల్లోళ్ళు మున్సిపల్ అధికారులకు తెలియజేసినారు. మున్సిపల్ అధికారులు పెయింటింగ్ పనులు నీతో బెదిరింపులకు పాల్పడిన వాళ్ళు వాళ్ళు పోయి కేసు పెట్టినారు. వాళ్ళు కేసు పెడితే మా ఎమ్మెల్యే మీద నువ్వు నిందలు వేయడం ఎంతవరకు సబబు? తప్పు ఇది. ఈ విధంగా MLAను విమర్శించి లీడర్లు కావాలనుకున్న వాళ్లకు గుణపాఠం ప్రజలు తప్పకుండా చెప్తారు. ఇంకొకటి, ఆ కేసు అంతవరకు అది ఎమ్మెల్యేకి సంబంధం లేదు, ఏం లేదు, ఊరికే ఏదో చెప్పాలా ఏదో విమర్శించాలా అనే ఉద్దేశంతో ఆ విధంగా చెప్పారు. ఇంకొకటి, ఏదో ఒక నాయకుని ఇరవై ఐదు లక్షలు వాళ్ళ అన్న వాళ్ళకి ఇవ్వాల్సింటే ఇంటికాడికి పోతే ఎమ్మెల్యే ఫోన్ కేసు పెట్టించినాడు అనేది ఆరోపణ చేశారు. ఇది మీరు మీకు ఇరవై ఐదు లక్షలు ఇవ్వాల్సిన నాయకుడు సామాన్యుడు కాదు, మీ తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాడు, పెద్ద నాయకుడు. మా ఎమ్మెల్యే ఎందుకు పెడతాడు? ఆ నాయకుడు ఏమో ఆ స్థితిలో లేడా? పెద్ద నాయకుడు. అతను కేసు పెడితే మా ఎమ్మెల్యే ఇళ్ళ కాడికి పోలీసులను పెట్టించి కేసు పెట్టినాడని చెప్పి చెప్తారు. ఇది అబద్ధము. అట్లాంటి మాటలు మాట్లాడకండి. అట్లాంటి మాటలు మాట్లాడితే ప్రజల్లో చులకన భావము, ఏ అసహ్య భావం కలుగుతుంది. మీరు ఊరికే ప్రకటనల వరకే పనికొస్తారు కానీ ప్రజాస్వామ్యంలో అభివృద్ధి కోసము ఏదన్నా సమస్యలు విన్నవించేదానికి పనికిరారు. మీరు ఇప్పుడు ఇకనైనా నోరు అదుపులో పెట్టుకొని మంచిగా రాజకీయాలు చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.